హలో అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి chintachiguru methallu, ఎండు మెత్తళ్ళతో వేసి chintachiguru ఈ కర్రీ చేశానండి. చాలా బాగుంటుంది. chintachiguru దొరికే సీజన్ మనకి హెల్త్కి చాలా మంచిది. chintachiguru పప్పు చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ వీడియో షేర్ చేసుకున్నాను. chintachiguru పప్పు చాలా బాగుంటుంది. దాంతో మళ్ళీ ఇలాగా ఎండు మెత్తళ్ళు వేసుకొని చేసుకుంటారు. chintachiguru పచ్చి రొయ్యలు చేసుకుంటారు. కొంతమంది chintachiguru మటన్ కూడా చేస్తారు. సో ఈ సీజన్లో మనకి దొరుకుతుంది కాబట్టి మంచిగా చేసుకోవచ్చు అండి. ఈ కాంబినేషన్ అయితే చాలామందికి ఇష్టం, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసి చూపిస్తాను. chintachiguru ఈ మాత్రం తీసుకున్నానండి. దానిలోకి నేను ఎండు మెత్తళ్ళు తీసుకున్నాను. అంటే కొంతమంది వీటిని nethallu అని కూడా అంటారు. సో ఇలా నేను క్లీన్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటానండి బాక్సు. సో ఆ మాత్రం చింత చిగురుకి 4 ఉల్లిపాయలు, 1 టమాటా, 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆ చింత చిగురిని నేను ఎలా క్లీన్ చేసుకుంటారో చూపిస్తాను. అంటే ఎలా చేసుకుంటారు, రెడీ చేసుకుంటారని చూపిస్తానండి. ఇట్లా రెండు చేతులు అరచేతుల్లో పట్టుకొని ఇట్లా ఇట్లా అంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఈనెలు సపరేట్ అవుతాయి అన్నమాట. ఈనెలు సపరేట్ అయినాయి అనుకోండి, చక్కగా మన ఈనెలు పక్కన పెట్టేసుకుంటే ఆకుని డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అనుకున్నాం కదా, చూడండి ఇప్పుడు ఈనెలు సపరేట్ అయిపోయినాయి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఆకు. సో ఇట్లా అన్నీ చక్కగా ఏరేసుకోవాలి, లేకపోతే మనకి తినేటప్పుడు పుల్లలు పుల్లలు తగులుతాయి అనమాట. సో ఇది మాత్రం ముందుగా మంచిగా చేసుకోవాలన్నమాట. సో నేను చూపిస్తాను ఎన్ని ఈనెలు వస్తాయో ఈ ఆకుకి. చూడండి ఎన్ని ఈనెలు వచ్చినాయో. ఇలా పక్కన పెట్టేసుకొని చక్కగా ఆకును రెడీ చేసుకోవచ్చు. తర్వాత నేను బాండి మీద పొయ్యి మీద బాండి పెట్టుకొని నేను ఇలా మెత్తళ్ళని వేయించుకున్నానండి. సిమ్లో పెట్టి మంట ఒక మినిమం 5 మినిట్స్ పాటు వేయించాను అనమాట. ఇలా ఎందుకు చేస్తానంటే మనకి ఇసుక రాకుండా ఉంటుందండి తినేటప్పుడు, చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత ఇసుక వస్తుందో వేయించేటప్పుడు. ఒక మినిమం 5 మినిట్స్ పాటు వేయించాను. దాని తర్వాత బాండి తీసుకొని పక్కన పెట్టేసుకొని మామూలు నీళ్లు పోసేస్తాను, వేడిగానే అయిపోతాయి ఆ వేడికి. సో బాగా ఇలా ఇలా అనుకుంటూ ఒక మినిమం అయితే 3 టైమ్స్ అండి, నేనైతే 4 టైమ్స్ క్లీన్ చేసుకుంటాను. మినిమం 3 టైమ్స్ పాటు ఇలా క్లీన్ చేసుకోవాలండి, మళ్ళీ నీళ్లు మారుస్తూ మారుస్తూ. అప్పుడు మనకి శుభ్రంగా ఏం ఇసుక లేకుండా ఉంటాయి అన్నమాట. వేయించిన మెత్తళ్ళలోకి వెంటనే మనం దింపగానే బాండి నీళ్లు పోస్తాం కాబట్టి ఆ నీళ్లు వేడిగా అయిపోతాయి. సో చక్కగా ఇసుకంతా రాలిపోద్ది అనమాట. ఇది ఒక మంచి టిప్ అనుకోవచ్చు. ఈ కూర చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చూడండి, మంచిగా క్లీన్ అవుతాయి అన్నమాట. తర్వాత ఒక పాత్ర పెట్టుకొని దానిలోకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనం కడిగి పెట్టేసుకున్న ఎండు మెత్తళ్ళని వేసుకొని కుక్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా, కుకింగ్ అంతా నేను సిమ్లోనే ఉంచుకుంటానండి.
సో అది కొంచెం వేగుతుండగానే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని అలా దంచుకొని యాడ్ చేశాను. కొంచెం మనకి వాసన కూడా తగ్గుతుంది అనమాట అవి వేయించేటప్పుడు. కొంచెం కరివేపాకు కూడా వేశారనుకోండి, మనం వేయించేటప్పుడు వచ్చే వాసన కూడా తగ్గుతుంది. తర్వాత వాటిని పక్కన జరుపుకొని నేను ఉల్లిపాయలు వేయించుకుంటాను, లేదంటే పక్కన తీసేసేయచ్చు కూడా. మనం వేయించి పెట్టుకున్నాం కదా మెత్తళ్ళని, సో అవి పక్కన తీసేయచ్చు. అప్పుడు ఉల్లిపాయలు చక్కగా వేగుతాయి. చక్కగా ఇలాగా ఉల్లిపాయలు వేగనివ్వాలన్నమాట. నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట. సో ఆ ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత నేను ఒక్క టమాటా, ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇలా యాడ్ చేశానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మగ్గటానికి మూత పెట్టేసుకొని సిమ్లోనే ఉంది మంట, కుక్ చేసుకోండి. సో చూడండి కొంచెం బాగా టమాటా మగ్గిపోయింది. ఈ మాత్రం మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. చూడండి టమాటా ఇలా మగ్గాలి, లేకపోతే ముక్కలు ముక్కలు తగిలితే బాగోదు. తర్వాత ముందుగానే మనం వేయించి పెట్టుకున్న మెత్తళ్ళని యాడ్ చేసుకోవాలి. తర్వాత chinta chiguru మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ chinta chiguru యాడ్ చేసుకోవాలన్నమాట. చాలామందికి నచ్చే రెసిపీ అండి ఈ chintachiguru methallu, బాగుంటుంది. ఇప్పుడు నేను కారం యాడ్ చేశాను, సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా సరిపడినంత యాడ్ చేసుకోండి. ఎండు మెత్తళ్ళతో యాడ్ చేసుకొని చేసుకుంటారు, లేదంటే చింత చిగురుతో పచ్చివైనా యాడ్ చేసుకొని చేసుకుంటారు. చాలామందికి ఇష్టం ఈ కాంబినేషన్. సో సింపుల్గా ఉంది కదా, ఏ మసాలాలు ఉండవండి, కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. సో ఇలా ట్రై చేసి చూడండి. ముందు అవన్నీ వేసాం కదా, సిమ్లోనే ఉంచి ఒక్క 2-3 నిమిషాలు అలా కుక్ చేసిన తర్వాత మూత తీసి సరిపడినన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మరీ గ్రేవీగా ఉండకూడదండి ఈ కర్రీ, కొంచెం దగ్గరగా కుక్ చేసుకోవాలన్నమాట. కాకపోతే ఆ చేపలు కుక్ అవ్వాలి, ఆకు కుక్ అవ్వాలి కాబట్టి సరిపడినన్ని నీళ్ళు యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు chintachiguru methallu కూర రెడీ అయింది. ఉప్పు కారం ఒక్కసారి సరి చూసుకోండి. కొంచెం ఒకవేళ వాటర్ ఏమైనా పడతాయా, మెత్తళ్ళు ఉడికినాయా లేదా అన్నట్లు చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే chintachiguru methallu కూర రెడీ అయింది. Thanks for watching my video. If you like our videos, please subscribe to my channel for more videos. Please like, share, comment our videos.